హలో అందరికీ, welcome back to my channel. మిరపళ్ళ season వచ్చింది కదా, మిరపళ్ళతో మీరు ఏమేం వెరైటీస్ చేస్తున్నారో కామెంట్ చేయండి. మేమైతే మిరపండ్లు టమాటోతో పచ్చడి చేస్తున్నాము. మరి దాని తయారీ విధానం, దానికి కావాల్సిన పదార్థాలు చూసేద్దామా? చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. యమ్మీ యమ్మీ టమాటా పచ్చడి తయారీ విధానాన్ని చూసేయండి. మిరపళ్ళని కడిగి తడి లేకుండా తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి. టమాటాలు కావాల్సిన పదార్థాలని చూసేయండి. టమాటాలని సన్నగా కట్ చేసుకొని కొద్దిగా నూనె వేసి టమాటాలు వేసి బాగా దగ్గరకు వచ్చే వరకు మగ్గనివ్వాలి. టమాటాలు మగ్గేలోపు పండు మిరపకాయలని చిన్నగా కట్ చేసుకొని పచ్చడికి అంతా సరిపడా ఉప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా మిక్సీ పట్టాలి. తర్వాత కొద్దిగా ఆవాలు తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఆవపొడి ఈ పట్టిన మిరపళ్ళ ముద్దలోనే కొద్దిగా ఆవపొడి వేసుకోవాలి. ఇప్పుడు అల్లం ముక్క, వెల్లిపాయలు కూడా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. కొంచెం మెంతి పొడి వేసుకొని ఈ టమాటాలు ఉడుకుతున్నప్పుడే చింతపండు, కొద్దిగా పసుపు వేసి మగ్గనివ్వాలి. చూడండి, టమాటాలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు వీటిని చల్లారనిద్దాం. చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. టమాటాలు చల్లారాక కొద్ది కొద్దిగా వేస్తూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పట్టుకొని ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న మిరప్పళ్ళ ముద్దలో వేసుకొని బాగా కలిసేలాగా మొత్తం కలుపుకొని పక్కన పెట్టుకోవాలి.
బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందాక టమాటా పచ్చడికి సరిపోయేంత తగినంత ఉప్పు మిరపళ్ళు మిక్సీ పట్టేటప్పుడే వేసేసుకున్నాము. అంతా బాగా కలుపుకొని ఇప్పుడు తాలింపుకి సరిపడా నూనె వేసి ఎండుమిరపకాయలు
వేసుకొని వేగనివ్వాలి.
ఆవాలు, జీలకర్ర అవి వేగాక అల్లం వెల్లిపాయ ముద్ద కూడా వేసి బాగా వేగనివ్వాలి. ఈ పోపు వేగాక టమాటా పచ్చిమిరపకాయల ముద్దని మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసి కలుపుకోవాలి. అంతే, నోరూరించే మిరపళ్ళ టమాటా
పచ్చడి రెడీ. మీరు ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please subscribe, comment, share. Thank you for watching.